మరి గడిచిన యొక్క నలభై దినాల ఉపవాస ప్రార్థన, మరి ముఖ్యంగా నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశారు. ఎందుకంటే ఆత్మీయంగా మరి శారీరకంగా అన్ని విషయాలలో నేను బలపడటానికి దేవుడు నాకు కృప చూపించాడు. అందుని బట్టి అందుని బట్టి దేవాతి దేవునికి స్తోత్రము తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రెండు పరిచర్యలు అంటే ఒకటి తిరువూరు, మరొకటి మల్యాల, రెండు గ్రామాలలో నేను పరిచర్య చేస్తున్నాను. ఈ రెండు గ్రామాలలో దేవుడు అద్భుత రీతిగా ఆయా గృహాలలో గొప్ప కార్యాలు చేశారు. అందుని బట్టి దేవాతి దేవునికి స్తోత్రాలు. ఎందుకంటే నేను ఈ యొక్క సంవత్సరపు మొదటి నెల నుంచే ఉపవాస ప్రార్థనలు అనేవి పెట్టడం జరిగింది మా మల్యాల ప్రాంతంలో, మల్యాల సంఘస్థులలో. వారంలో ఒకరోజు ఉపవాస ప్రార్థన నిర్వహించేవాడిని. దానిని బట్టి వాళ్ళు బలపరచబడ్డారు. ఇల్లు లేని వారికి కూడా దేవుడు మంచి ఇల్లులు వాళ్ళు కట్టుకోవడానికి దేవుడు కృప చూపించాడు. మంచి గృహాలు నిర్మించుకున్నారు. అలాగే ఒక అతను మరి ఇక్కడ ఉన్నాడో లేదో, నరేంద్ర ఉన్నారయ్యా మల్యాల అతను వచ్చాడా రాలేదా? ఓ ఆయన ఆయన ఇంట్లో కూడా కూటం పెట్టాము. నన్ను అడిగాడు ఉపవాస ప్రార్థనలకు ముందు, అయ్యా నేను ఒక జేసీబీ కొనాలనుకుంటున్నా, ప్రార్థన చేయండి, దేవుని చిత్తంలో అయితే జేసీబీ కొనాలయ్యా అన్నాడు. దేవుని యొక్క మహాకృపలో మరి దైవజనులు మన విసనపేట అబ్రహాం పాస్టర్ గారు, నేను ఒక చోట ఉన్నప్పుడు ప్రార్థన చేశారు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఉపవాస ప్రార్థనలోనే వారు జేసీబీ కొనటం జరిగింది. మన సంఘానికి, మా సహవాసానికి జేసీబీ ఎంత అవసరం నేను ప్రార్థన చేశాను. ప్రభా మాకు మిషన్ కావాలి, ఎందుకంటే చర్చి పని చేయించాలి, పనులు ఎన్నో ఉన్నాయి, పనులు చేయించాలంటే బయట వాళ్ళని పిలిపిస్తే రావట్లేదు, ఖర్చు అయిపోతుంది అనుకొని ఎంతో ఆశపడ్డా. కానీ దేవుని కృపలో మంచి జేసీబీ కొన్నారు. ఇంకొక ఇంకొక సాక్ష్యం ఏంటంటే, అద్భుతమైన విషయం ఏంటంటే, ఒక ఇంటిలో దేవుని యొక్క కార్యము ఎంత అద్భుతం అంటే, మే నెలలో తప్పిపోయిన గేదెలో ఎప్పుడైతే వాళ్ళ ఇంట్లో ఆ బలిపీఠాన్ని తీసేశానో, గేదెలంట ఆటంతటికి అవే ఇంటికి వచ్చేసాయంట. దేవుని స్తోత్రం. గేదెలు తప్పిపోయి మూడు నెలలు పాప ఏడ్చింది, బాధపడింది. ఆ సహోదరి, కొద్ది ముందుకు వస్తావమ్మా. ఆ సహోదరి ఎంతో బాధపడింది, చెప్పుకుంది, అయ్యా గేదెలు పోయినాయి అయ్యా, గేదెలు పోయినాయి అయ్యా, మూడు నెలలు శివుడి గేదెలు పోయినాయి అయ్యా ఏడ్చింది. కానీ దేవుని యొక్క మహాకృప, ఉపవాస ప్రార్థనల మొదటి రోజునే వాళ్ళ ఇంట్లో దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. మంచి గృహాన్ని నిర్మించుకున్నారు వీళ్ళు. నేను జనవరి నెలలో ఉపవాస ప్రార్థన పెడితే ఆగస్టు నెలలో జరిగే ఉపవాస ప్రార్థన కల్లా మంచి ఇల్లు కట్టుకున్నారు.
తిరిగి ఇంకొక అద్భుతమైన కార్యం ఏంటంటే, నేను సంతోష్ ఎక్కువ ఉపవాస ప్రార్థనలు తిరుగుతున్నప్పుడు నేను మర్చిపోయా. ఎందుకంటే ఒక వీళ్ళింటిలోనే ఒక ఒక అమ్మాయి, ఒక స్త్రీ ఏడుస్తుంది, ఒక గుమ్మం కాడ కూర్చొని ఏడుస్తుంది. అయ్యా బాగా కన్నీళ్లు గారుస్తుంది. నాకు దేవుడు ప్రేరేపణిచ్చాడు, ఎందుకో తెలియదు కానీ, అమ్మా నువ్వు చాలా బాధలో ఉన్నావు, ఏమైందమ్మా అంటే, అయ్యా గర్భఫలం లేదయ్యా అని ఏడుస్తుంటే నేను జనవరి మాసంలో ఉపవాస ప్రార్థనలు చెప్పా. దేవుడు అబ్రహాముకి వాగ్దానం ఇచ్చాడు, మరి షూనేయురాలకి వాగ్దానము ఎలీషా చెప్పాడు, ఇదిగో మీదటికి ఋతుపవనాలు వచ్చేసరికి నీ ఒడిలో కుమారుడు ఉంటాడు, గర్భఫలం ఉంటుంది, బాధపడమాకమ్మా అని ప్రార్థన చేశాము. తిరిగి ఈ ఉపవాస ప్రార్థనలో వీళ్ళింట్లో పెట్టినప్పుడు ఆ అమ్మాయి వచ్చింది, అయ్యా నాకు దేవుడు ఐదో నెల కడుపునిచ్చాడయ్యా. దేవుని స్తోత్రం. ప్రెగ్నెన్సీ ఇంచుమించు మరి ఎన్ని సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాలు ప్రెగ్నెన్సీ లేదు, బాధపడుతున్నారు చాలామంది. కానీ అలాంటిది దేవుని కృపలో ఆమెకు ప్రెగ్నెన్సీని ఇచ్చాడు. ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే వివాహాన్ని జరిగించాడు, వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరిగాయి, చాలా గొప్ప కార్యాలు మల్యాల గ్రామంలో ఈ ఇంటిలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించుకున్నాడు. దేవుని స్తోత్రం. ఇంకా మా మల్యాల వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి ఇళ్లలో దేవుని కృపలో ఎవరింట్లో పెట్టినా దేవుడు కదిలాడాడు, దేవుని ప్రభావాన్ని బిడ్డలు అనుభవించారు, దేవుని ప్రత్యక్షత నాకు అనుగ్రహించాడు. ఇక తిరువూరు వచ్చేసరికి మా రాము వాళ్ళ ఇంట్లో పెట్టాను, ఇంకా కొంతమంది ఇళ్లలోనే నేను పెట్టాను. అయ్యా మా కూతురు మరి పెళ్ళయింది, ప్రెగ్నెన్సీ కోసం ప్రార్థన చేయండి అయ్యా. మరి ఎందుకంటే ప్రెగ్నెన్సీ లేక, అంటే గర్భఫలము లేక చాలామంది స్త్రీలు బాధపడటం నేను కళ్ళతో చూశాను. చాలామంది ఏడ్చారు, ఎంతోమంది బాధ, గొడ్రాలను నిందంటే చాలా బాధ కదా ఆడవాళ్ళకి, కుటుంబాలకి. ఆ ఉపవాస ప్రార్థనలో మూడే మూడు కోరికలు నన్ను అడిగాడు. అయ్యా నా కూతురికి నేను అప్పు చేశా, పన్నెండు లక్షల అప్పు, ఆ అప్పు తీర్చబడాలి, నేను బయట నుంచి నాలుగు లక్షల అప్పు తెచ్చా. తర్వాత నా కూతురు ప్రెగ్నెన్సీ అంటే గర్భఫలము దేవుడు నాకు ఇవ్వాలి. మరొక కూతురు మంచం మీద బొనుకోనుంది, ఉపవాస ప్రార్థన చేస్తుంటే మంచం మీద బొనుకోనుంది, టైఫాయిడ్తో బ్లడ్లో ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉంటే ఏడుస్తుంది, పదో తరగతి తప్పానని ఏడుస్తుంది, కన్నీరు గారుస్తుంది. ఇంకొక కొడుకు కోసం అడిగాడు. మూడు విషయాల మీద అడిగాడు. మూడు విషయాలలో మొదటి విషయం పెద్ద కూతురు చేసిన అప్పును దేవుడు తీర్చేశాడు. రెండవ విషయం దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు ఆమెకి. మూడో విషయం మంచం మీద పోనుకున్నామె మరుసటి రోజే లేచి పని చేసుకోవడం మొదలుపెట్టింది.
దేవునికి స్తోత్రం. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుని ప్రతి ఇంటిలో అంజనాపురంలో కూడా పెట్టడం జరిగింది. దేవుడు మాట్లాడుకున్నాడు, ప్రతి ఒక్క కుటుంబంతో మాట్లాడుకున్నాడు. దీని అంతటి సారాంశం అంటేనండి ఉపవాస ప్రార్థన. ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క సన్నిధి సేవకుడితోనే కాదు ప్రజల మధ్య కూడా కదలటం నేను చూశాను. ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి నేను గత కొన్ని వారాలు అనుభవించాను. ఒక మహాకృప నా పరిచర్యలో దేవుడు సహాయం చేశాడు. చివరిగా ఒక ముక్క చెప్తాను. నేను తిరువూరులో దేవుని మందిరాన్ని నిర్మించాను, కానీ అది పూర్తి అవ్వలేదు. నాకు నా కూతురు మెడలో, నా భార్య మెడలో ఉన్న బంగారాన్ని కూడా తాకడ పెట్టేసి దేవుని మందిరాన్ని కట్టా. నా సంఘస్థులు కొద్దిగా ఇచ్చారు. నా భార్య మా నా కూతురు మెడలో తాకడ పెట్టి మందిరాన్ని నిర్మించా. గోడలు గట్ల, మట్టి దోళ్ళ, వర్షంలో బురదలో ఉంది, బాధేసింది. కానీ ఇప్పటికీ నేను ఒక చెట్టు కిందే ఆరాధన చేస్తున్నా, ఒక యాప చెట్టు కిందే ఆరాధన చేస్తున్నా. కానీ దేవుడు నాకు మందిరాన్ని ఇస్తాడని నాకు నమ్మకం ఉంది. దేవుని సేవకులు చెప్పారు, నాన్న ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వేం చేస్తావో తెలియదు, విశ్వాసులతో దేవుడు మాట్లాడి వాళ్ళ చేతులు ముడిచిపోయిన చేతులు గుప్పిళ్ళు విప్పేలాగన ప్రార్థన చేసుకోనానా అని చెప్పారు. దేవుని మహాకృపలో నేను అదే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన దాన్ని బట్టి ఆశ్చర్యరీతిగా దేవుని బిడ్డలారా, ఒక ఆయన చెయ్యి విరిగిపోయింది. ఈ చెయ్యి విరిగిపోయి కింద పడ్డాడంట. విరిగిపోయిన చేతితో కట్టుకట్టుకొని ఇంటికి వచ్చాడు. నేను అప్పుడు విజయవాడ వెళ్ళొచ్చి అలసిపోయి కూర్చొని ఉంటే, అయ్యో కట్టు కట్టుకొని వచ్చాడని బయటకు వచ్చి చూస్తే కట్టు కట్టుకొని వచ్చాడు. బాధపడుతున్నాడు, అయ్యా దేవుని మందిరానికి నేను చందా ఇవ్వలేకపోయా, నేను ఇవ్వాలనుకుంటున్న చందా చందా దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, కాబట్టి ఇదిగో ఈ కొద్దిగా నాకు దేవుడు కలిగించిన దాంట్లో ఈ కొద్దిగా ఉంచయ్యా అని చెప్పి నా చేతిలో కానుక పెట్టాడు. ఇక మరలా ఈ ఆదివారం పూట కొద్ది బాధ, నాకు బాధ ఉంటుంది, మనసులో బాధపడతా, బయటకు కనబడకపోయాను. ప్రభువా చెట్టు కింద ఆరాధన జరుపుతున్నా, ఒక పక్క చూస్తే దేవుని మందిరం నేలలో మునిగిపోయింది, ఏంటి ప్రభా నా పరిస్థితి అని ప్రార్థన చేసుకొని వెళ్ళాను. కొద్దిమందే వచ్చారు, బాధేస్తుంది, ఒక పక్క మబ్బులు బట్టి ఉంది, వర్షం. ఒక రోజు అయితే వర్షంలోనే జల్లు పడుతూనే ఉంది, అలానే కూర్చోబెట్టి వాక్యం చెప్పా. ఇంత కృంగుదలలో ఉన్నప్పుడు ప్రార్థన చేసా, ప్రభా నువ్వు ఏం చేస్తావో తెలియదు, నాకు మట్టి తొలియాలి, నా చేతిలో అయితే రూపాయి లేదు, రూపాయి లేదు నా చేతిలో, అంతా నేను ఖర్చు పెట్టేశా, నేను అప్పు ఎవరినైనా అడిగి తెచ్చానయ్యా అని ప్రార్థన చేస్తుంటే ఒక ఒక స్త్రీ, ఆమెకు దేవుడు మనసును పెట్టాడంట. దేవుని మందిరం కొరకు ఆమె ఆ క్షణంలోనే పదివేల రూపాయల చేతిలో పెట్టిందండి.
దేవుని యొక్క మహాకృప ఒక పక్క ఆర్థికంగా కావచ్చు, మరో పక్క సేవాపరంగా కావచ్చు, మరో పక్క సంఘపరంగా కావచ్చు, అన్ని విషయాలలో ఈ యొక్క ఉపవాస ప్రార్థన నన్ను బలపరిచింది. కాబట్టి నేను మీకు చెప్పదలుచుకుంది ఒకటే అండి, ఉపవాస ప్రార్థన యేసు ప్రభువారు పరలోకంలో ఉన్న ఆయన సింహాసనాన్ని కదిల్చి వేసింది. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు మా మా యొక్క కుటుంబంలో కావచ్చు, అలాగే మా సేవా పరంగా కావచ్చు, సేవా జీవితంలో కావచ్చు, గొప్ప కార్యాలు చేసాడు. అందుని బట్టి దేవాతి దేవునికి స్తోత్రాలు తెలియజేస్తున్నాను.